Hi friends, welcome to Cine Family 2. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్న కుటుంబ కథ సీరియల్ సత్యభామ. సత్యభామ సీరియల్ ప్రతిరోజు రాత్రి 9 గంటల 30 నిమిషాలకు టెలికాస్ట్ అవుతూ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. సత్యభామ సీరియల్ హీరో హీరోయిన్ నిరంజన్ డెబ్జానీ మోదక్ క్రిష్ సత్య క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటున్నారు. అయితే త్వరలో బిగ్ బాస్ సీజన్ 8 రాబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పటికే బిగ్ బాస్ సీజన్ 8 ప్రోమో బయటకు వచ్చి ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ బాగా వైరల్ అవుతుంది. రీసెంట్గా సత్యభామ సీరియల్ టైం చేంజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సత్యభామ సీరియల్ రాత్రి 7 గంటలకైనా లేదా 8 గంటల 30 నిమిషాలకైనా టెలికాస్ట్ అవ్వే అవకాశాలు ఉన్నాయి. మీరు కూడా సత్యభామ సీరియల్ టైమింగ్ విషయంపై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.